జిల్లాలో మామిడి అమ్మకాలు వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతుంది. మామిడి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో కలెక్టర్, ఎమ్మెల్యే, మంత్రి, చివరకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు క్షేత్రస్థాయిలో ఆచరణ సాధ్యం కాకపోవడంపై తీవ్ర గందరగోళ పరిస్థితులు దారితీస్తున్నాయి. తోతాపురి మామిడి కిలోకు మద్దతు ధర పన్నెండుగా నిర్ణయించారు. ఇందులో ప్రభుత్వం సబ్సిడీగా నాలుగు వేలు ఇస్తుండగా ఫ్యాక్టరీ టన్నుకు ఎనిమిది వేలు ఇవ్వాలని రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, ఉద్యానవన శాఖ మంత్రి అచ్చెన్నాయుడు శనివారం జిల్లా వేదికగా ఆదేశించారు. ఇది జరిగిన గంటల వ్యవధిలోనే పరిస్థితులు అందుకు భిన్నంగా మారాయి. మంత్రి ఆదేశాలను ఆదివారం ఫ్యాక్టరీ యాజమాన్యాలు అమలు చేస్తాయని భావించిన రైతులకు నిరాశే మిగిలింది. ఫ్యాక్టరీ యాజమాన్యాలు కిలోకు ఆరు రూపాయలకు మించి ఇవ్వలేమని ఇప్పటికే తేల్చి చెబుతున్నాయి. అంతకు మించి ఇవ్వాలంటే ఫ్యాక్టరీలు మూసేయడానికి సిద్ధమని పేర్కొంటున్నాయి. ప్రభుత్వ ఆదేశాలను గౌరవిస్తామని, అయితే నష్టానికి వ్యాపారాలు చేయలేం కదా అని చెబుతున్నాయి. ఎందుకంటే గత ఏడాది రెండు లక్షల యాభై వేల టన్నుల పల్ప్ నిల్వలు ఉన్నాయని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకపోయిందని వారు వాపోతున్నారు. ఇందులో యాభై లక్షల టన్నులు చెడిపోగా లక్ష టన్నుల వరకు ఇంకా నిల్వలు ఉందని చెబుతున్నాయి. జిల్లాలో మొత్తం ముప్పై తొమ్మిది పల్ప్ ఫ్యాక్టరీలు ఉండగా ఇందులో ఇరవై ఐదు ఫ్యాక్టరీలు ఈ ఏడాది పల్ప్ తయారీకి ముందుకొచ్చాయి. అయితే ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించడంతో కేవలం పదహైదు ఫ్యాక్టరీల్లోనే ఉత్పత్తి ప్రారంభమైంది. మరోవైపు తమకు కర్ణాటక, తమిళనాడు నుంచి కేవలం కిలో నాలుగు రూపాయలకే కాయలు అందుతుండడంతో ఇక్కడి రైతుల శ్రేయస్సు దృష్ట్యా ఆరు రూపాయలకు మించి ఇవ్వలేమని యాజమాన్యాలు తేల్చి చెబుతున్నాయి. మద్దతు ధర లభించకపోవడంతో పక్వానికి వచ్చిన కాయలు తోటల్లోనే రాలిపోతున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ఫ్యాక్టరీల వద్దకు తీసుకొచ్చిన కాయలను ఆరు రూపాయలకి ఇవ్వాలా వద్దా అని ఇంకొందరు రైతులు తర్జన భర్జన పడుతున్నారు. మంత్రి ఆదేశాలను అమలు చేయని ఫ్యాక్టరీలు లైసెన్సులు రద్దు చేయాలంటూ మామిడి రైతుల సంక్షేమ సంఘం కమిటీ కన్వీనర్లు జనార్దన్, హరిబాబు, ఆనందనాయుడు, ఉమాపతి తదితరులు మండిపడుతున్నారు. ఈ మేరకు ఫ్యాక్టరీల మద్దతు ధర అమలుపై సోమవారం మరోసారి కలెక్టర్ సుమిత్ కుమార్ను కలవనున్నట్లు ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఫ్యాక్టరీల ముందు ధరల పట్టికను ప్రదర్శించాలని డిమాండ్ చేస్తున్నారు. మద్దతు ధర అమలు చేయకుంటే ఫ్యాక్టరీల ముందు ఉద్యమాలు తీవ్రతం చేస్తామని ఈ సందర్భంగా వారు ఫ్యాక్టరీ యాజమాన్యాలను హెచ్చరిస్తున్నారు.